హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ ఎండలు మీ ఊర్లలో ఎలా ఉన్నాయి? ఎండలకి సేఫ్గానే ఉన్నారా? వాటర్ ఎక్కువ తీసుకుంటున్నారా? ఆరోగ్యాన్ని బాగా జాగ్రత్తగా చూసుకోండి. ఎండలకి నీడ పట్టున ఉంటూ ఆరోగ్యకరమైన ఆహారం తింటూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ఇది వచ్చి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మకి తోడుకోడళ్ళు ముగ్గురు, మా అమ్మ వాళ్ళు ముగ్గురు తోడుకోడళ్ళు. అది ఈ మధ్య మా పెదనాన్నగారు కాలం చేశారు. అప్పుడు పెళ్ళిళ్ళ సమయంలో ఉండేసరికి మేము వెళ్ళకూడదని వెళ్ళలేకపోయాము. అందుకని ఇంకా అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి విచారించి వచ్చాము. అది మీకు వాళ్ళని పరిచయం చేద్దామని. ఇంకా మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నతమ్ముళ్ళండి. మా అమ్మ వచ్చి లాస్టు తోడుకోడలుగా. ఇంకా వీళ్ళు అదే ముగ్గురు ఒక చోట ఉండి చూడడం నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సరే, పెద్దవాళ్ళు అంటే ఇదిగోనండి, ఈయనే మా పెదనాన్నగారు. ఈయనే కాలం చేసింది మధ్యకాలంలో. చాలా సంవత్సరాలుగా హెల్త్ ఇష్యూతో బాధపడుతూ ఉన్నారు. ఇంకా చాలా సీరియస్ అయ్యి ఇంకా వెళ్ళిపోయారు అనుకోండి. ఏంటంటే పెద్దవాళ్ళకి ఎంతో వయసు వచ్చి ఎన్నో అనుభవాలతో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని రన్ చేసి ఉండుంటారు. అట్టని చెప్పి వయసు అందరికీ వస్తుంది కానీ అనుభవం కూడా వస్తుంది. కానీ క్వాలిటీస్ అనేది చాలా ముఖ్యం కదండి. ఒక మంచి క్వాలిటీని మనము వాళ్ళ ఎక్స్పీరియన్స్ ద్వారా తీసుకోవాలి అని అనుకుంటాను. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే అంతా వసతితో, సౌకర్యవంతంతో విలాసవంతమైన జీవితం కాదు. ఎంత డబ్బు ఖర్చు పెట్టి పట్టు పరుపులను కొనగలమే కానీ నిద్రని కొనలేము కదండి. అలాగే మనం ఒక క్వాలిటీ లైఫ్ని రన్ చేయాలని అంటే మనలో కొన్ని క్వాలిటీస్ ఖచ్చితంగా ఉండాలి. అది అవతల వాళ్ళు
గుర్తించగలగాలి. అంటే ఇలాగే నా లైఫ్ కూడా ఉంటే ఎంత బాగుండు, నేను కూడా వీళ్ళలాగే ఉండాలి అనే భావం వాళ్ళలోంచి కలగాలి. మన బిహేవియర్ అవతల వాళ్ళని గుర్తించగలిగేలాగా, ఆకర్షించగలిగేలాగా ఉంటే అప్పుడు మనం గుర్తింపబడతాము కదా. అవునే కదా, అంతే కదండి.
వర్షం పడ్డప్పుడు వాన నీరు సముద్రంలోనూ, నదుల్లోనూ, బురద కాలువల్లోనూ, అలాగే మంచినీటి బావుల్లోనూ, అలాగే రకరకాల చోట్ల పడుతుంది. కానీ అన్ని నీటిని వాడగలుగుతామా మనము? లేదు కదా. కానీ పడే వర్షం అంతా ఒకటే. కానీ మనం తీసుకునేది ఏది మనకు ఉపయోగపడుతుందో దాన్ని మాత్రమే తీసుకుంటాం. అలాగే లైఫ్ కూడా. కాబట్టి మనం మనుషులుగా ఎంత క్వాలిటీ లైఫ్ను ఏర్పాటు చేసుకోవాలనేది మన బిహేవియరే తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనల్ని గౌరవించేలాగా మన ప్రవర్తన ఉండగలిగితే అందరూ మనల్ని స్వాగతిస్తారు. అది మాత్రమే నేర్చుకోగలగాలి అందరం.
ఇంతకీ నా స్పీచ్ మీకు నచ్చిందో లేదో కామెంట్ ద్వారా తెలియచేయండి. నేను చెప్పింది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. మా మేనకోడలతో ఫోటో తీసుకొని బయలుదేరేసానండి.